వెల్కమ్ టు వీవీబీ నైన్ న్యూస్ ఛానల్ హైదరాబాద్ హైదరాబాదులోని బల్కంపేట ప్రాంతంలో కురుస్తున్న వరద ప్రాంతాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకస్మిక పర్యటన ప్రత్యక్షంగా ఆ ప్రాంతాన్ని సందర్శించి ఎప్పటికప్పుడు హైడ్రా అధికారులకు సూచనలు సలహాలు ఇస్తూ తీసుకోవలసిన జాగ్రత్తలను కూడా తెలియజేశారు ఏం లేదు సార్ అది పడిపోకుండా ఒక స్లాబ్ ఉంది సార్ హైట్ వస్తుందని రెండు స్లాబ్ అయింది అప్పుడు రాదు అదేంటి కాకపోతే అని నాలుగు దానికి మనం లెఫ్లింగ్ చేసి రోడ్ని కానీ చేస్తాయి సార్ ఆటోమేటిక్ గా అసలు లైట్ ఉంది కదా 4 ఇంచ్ 6 ఇంచ్ కాల్ కదా ఆల్మోస్ట్ 7 ఇంచ్ సి నియోటెజ్ లైనే ఇవన పర్పస్ ఇ మాకు ఎఫర్ చేసి రన్నాడు కదా లెవెల్ దట్ ప్లేస్ ఉపయోగించను ప్రవర్తించాము కత్తి రోజు 12 ఇంచ్ తీబెట్టి అది దిస్ టపు ఆరిపోయినా కూడా ఆడి తీయించుతారు రోలే ఉంటది